ఈ రోజుల్లో కిడ్నీ ప్రాబ్లమ్స్ కిడ్నీ స్టోన్స్ ఎంత కామన్ అయిపోయాయో కదా మరి వాటికి ఆయుర్వేదంలో ఏదైనా పరిష్కారం ఉందా రండి శ్రీనివాస్ గురూజీ గారి మాటల్లో విందాం కిడ్నీ సమస్యలు ఉన్నాయని మధ్య హాస్పిటల్స్కి వెళ్తే డయాలసిస్ అని చేస్తున్నారు అలా డయాలసిస్ చేయకుండా లేదా ముందుగానే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని తెలి తెలిసేటట్టు ఏమన్నా పరిష్కారం ఉందా ఆయుర్వేదంలో వాస్తవంగా ఏంటంటే ఈరోజు అలోపతిలో ఉన్న ట్రీట్మెంటు కిడ్నీ డయాలసిస్ ఉచిత ఐవీఎఫ్ ఐ కన్సల్టేషన్ ఉచిత సౌండ్ స్కాన్ ఫార్ నైన్ అంటే సంతానం ఫతీ నైన్ అంటే సంతోషం కానీ ఆయుర్వేదంలో అద్భుతమైన యోగాలు ఉన్నాయి జనరల్గా ఏంటంటే అసలు వాస్తవంగా ఏదైనా మూత్ర సమస్య వచ్చినా కూడా లేకపోతే బాగా ఫీవర్ ఎక్కువ వచ్చినా కూడా ఏదైనా బాగా మనిషి డల్లుగా ఉండి ఏమన్నా కాళ్ళు వాపులు కానీ లేకపోతే ముఖం కానీ వాపులు కానీ వస్తే ఎమ్మటే క్రియాటిన్ టెస్ట్ అని చేస్తారు ఆ క్రియాటిన్ ఏంటంటే వన్ పాయింట్ టూ వరకు ఉండాలి వన్ పాయింట్ ఎయిట్ టూ పోతే దానికి మెడిసిన్ ద్వారా చేస్తారు ఆ ఎన్ని మెడిసిన్ ఇచ్చినా తగ్గకపోయే వరకు అది ఆ క్రియాటిని పెరుక్కుంటూ పెరుకుంటు పోయి ఒక నాలుగో ఐదో దాడితే ఇమీడియట్గా డయాలసిస్ చేస్తారు కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే అవగాహన లేక ఏదైనా కిడ్నీ ప్రాబ్లం ఉందని మీకు తెలిసిన వెంటనే ఒక మంచి సాంప్రదాయ వైద్యుని కనుక కలిస్తే లేదా కొన్ని రకాల అన్ని రకాలుగా ఇస్తారు అయితే మెయిన్ చేసే వైద్యం ఏంటంటే మేము నోని ఫర్మెంటేషన్ జ్యూసు ప్రిఫర్ చేస్తాం ఇది మార్నింగ్ ఒక థర్టీ ఎంఎల్ ఈవినింగ్ ఒక థర్టీ ఎంఎల్ కనుక దీంతో దీంతోపాటు అనుపాణంగా ఒక క్యాప్సిల్ ఒక పౌడరు రకరకాలుగా ఇస్తాం బికార్బనేట్ అనే ఒకటి న్యాచురల్ బికార్బొనేటు అలం క్యాప్సల్ అని ఉంటాయి శుద్ధి చేసిన అలం క్యాప్సిల్స్ అని ఉంటాయి వాటి వల్ల ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్గా ఆ క్రియాటిన్ కంట్రోల్కి వస్తుంది ఈ నోనీ ఫర్మెంటేషన్ జ్యూస్ మేము తయారు చేయకముందు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ దాకా దాన్ని చాలా కష్టపడేది కిడ్నీ వాళ్ళకు ఇప్పుడు ఎక్కడికైనా కూడా ఒక వ్యక్తి జబ్బు పడితే ఒక అలోపతి డాక్టర్ చుట్టూ ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో కంటి హాస్పిటల్కు పది సంవత్సరాలైనా ట్రీట్మెంట్ చేయించుకుంటాడు కానీ ఒక సాంప్రదాయ వైద్యుని దగ్గర రెండు నెలలు లేదా మూడు నెలలు వాడగానే ఇది అంటే ఒక మందు అందరికీ పనిచేయదు మాకు కిడ్నీ సమస్య కూడా మా దగ్గర ఇరవై ఐదు రకాల మందులు ఉంటాయి అంటే ఒకరికి ఒక అది ఏంటంటే ఒక వన్ ఇయర్ కోర్స్ లాగా వాడమని చెప్తాం ఒక త్రీ మంత్స్ కాగానే దాని గుణం తెలియకపోతే ఇంకొక మందు తయారు చేసి ఇంకొక మందు ఇట్లా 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 లింక్ సిస్టంలో దాన్ని డెవలప్ చేస్తుంటాం కానీ నేను చెప్పే ఒక సలహా ఏంటంటే మీరు కిడ్నీ డయాలసిస్ దాకా వెళ్లకుండా మీరు హాస్పిటల్కి వెళ్ళి కిడ్నీ ప్రాబ్లం అని అంటే మలాని సాంప్రదాయ వైద్యుని దగ్గరకు వస్తే త్రీ టు ఫైవ్ మంత్స్లో ఏదో వన్ పాయింట్ ఎయిటో క్రియాటిను ఉంటే ఇమ్మీడియట్గా మూడు నుంచి ఆరు నెలలు మొత్తం క్లోజ్ చేయొచ్చు కానీ వీళ్ళు ఏం చేస్తారంటే పది పదిహేను సంవత్సరాలుగా అక్కడ చెట్లు ఇక్కడ చెట్లు అని తిరిగి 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 పునర్నవాన్ని తిలగాలు చేరని అర్థం అవేడని అదని ఇదని ఆ పుస్తకాలలో చూసి వాడి అప్పుడు లాస్ట్కి ఒక ఐదో సంవత్సరం ఎనిమిదో సంవత్సరం మా దగ్గరకు వస్తాడు ఆ నెఫ్రాన్స్ అని ఉంటాయి దాంట్లో ఆ నెఫ్రాన్స్ మొత్తం దెబ్బతిని యూరిన్ అవుట్పుట్ చాలా వరకు బాధ ఇంకొక విషయం ఏంటంటే ఏ డాక్టర్ చెప్పండి ఏంటంటే జిఎఫ్ఆర్ లెవెల్స్ ఎంత ఉన్నాయో చూసుకోమని చెప్పరు దాని టెస్ట్ని ఈజీఎఫ్ఆర్ లేదా జిఎఫ్ఆర్ టెస్ట్ అంటారు అంటే అది మన రెఫరన్స్ ఫంక్షనింగ్ ఏ విధంగా ఉంటుంది అది ఏంటంటే వాళ్ళు పెట్టుకునే రెఫరెన్స్ రేంజ్ ఏంటంటే తొంభై నుంచి నూట ఇరవై ఉండాలి డెబ్బై నుంచి తొంభై ఉండాలని ఒక రేంజ్ పెడతారు టెస్ట్ చేస్తే ఈ కిడ్నీ ప్రాబ్లం వచ్చిన వాళ్ళకు పదో ఇరవై ఉంటుంది అదేంటంటే అది ఎవరు చెప్పరు ఎందుకంటే వైద్యుని దగ్గరికి పోతే ఒక మూడు నెలలు నాలుగు నెలలు మీరు మందులు వాడితే ఆ జిఎఫ్ఆర్ అనేది పెరగాలి ఇప్పుడు ఎగ్జాంపుల్ తొంభై తొంభై ఉండాల్సింది ఒక ఇరవైకి వచ్చినాయి అనుకోండి ఒక మూడు నెలలు వాడగానే ఇరవై ఐదుకో ముప్పైకో పోవాలి పోతే ఏమవుతుందంటే మీకు ఆటోమేటిక్గా ఆ మంత్ పని చేస్తున్నట్టు లేకపోతే ఈ వైద్యుడు ఏం చేస్తాడంటే రెండు మూడు నెలలు వాడగానే దాన్ని చేంజ్ చేస్తారు అంత అంత టైం ఇయ్యరు కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఇవి వానికి ఒకటే ప్రాబ్లము ఇంటికి పోయి పడుకుంటాడు నా పరిస్థితి ఏది రెండుకి నీళ్ళు ఖరాబ్ అయినాయి నా భార్య ఏ నా కొడుకు ఏమైతుందో నా బిడ్డ ఏవైతేడో నా బిడ్డ చదువు ఏవైదో నా కొడుకు చదివే వైద్యుడు ఇదే టెన్షన్లో ఉంటాడు మానసికంగా ఫిట్గా ఉంటాయి మనోవేదన లేకుండా కనుక ఉండగలిగితే నేను మీకు ఇంకొక విషయం మీకు తెలియని విషయం ఏంటంటే నేను అరవై మూడు సార్లు డయాలసిస్ పేషెంట్ నేను కిడ్నీ సమస్యతో ఇదే గాంధీ హాస్పిటల్లో నేను అరవై మూడు సార్లు కిడ్నీ డయాలసిస్ చేయించుకున్న వ్యక్తిని నా కుటుంబం కానీ ఎవరు కానీ ఆయుర్వేద మందులు మాకు పామ్ మందిరం తెలియదు తేరు మందిరం తెలియదు ఆకు తెలియదు ఇంకో ఆకు తెలియదు నేను ఇదే ఇరవై రెండు మంది రెఫ్లాదిస్తులు ఈయన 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 బ్రతక అయిపోయిందని చెప్పిన వ్యక్తులు చేతులు ఎత్తిసిన మనుషులు నా స్నేహితుల ద్వారా తమిళనాడు వ్యక్తి హుబ్లీలో ఒక చిన్న గోశాల పెట్టుకొని మందులు ఇచ్చే వీరరాఘవన్ తారాబాయ్ అనే దంపతులు నాకు మందులు ఇచ్చి నాకు ఆ మూలికలు ఇచ్చి నన్ను కాపాడి నా కొడుకు లేడు బిడ్డ నీది కంచుకంటాం రా భారతదేశానికి ఒక మిసైల్ వదులుతున్నా బిడ్డ నువ్వు నా దగ్గర వైద్యం నేర్చుకో బిడ్డ అని నాకు ఆ వైద్యాన్ని నేర్చి నేర్పించి ఆ ఆవుల్ని ఎట్లా తాదాలి ఈ మూలికలు ఎట్లా పండించుకోవాలి నేను నా నోరు అంటే జనరల్గా నేను మార్కెటింగ్ సిస్టంలో లేక ఈ వైద్యాన్ని కనుక డెవలప్ చేయలేకపోయిన బిడ్డ నువ్వైతే కరెక్ట్ ఆయనకు నేను పోయి ఆ ట్రీట్మెంట్ చేయించుకుంటుంటే ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు ఆయనతో సన్నిహితంగా ఉన్నా మందులు వాడుకుంటూ ఒక పదహారు పద్దెనిమిది నెలలు ఆయనతో జర్నీ చేసిన నేను అప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే నాకు కొడుకులు లేరు విడా అంటే ఆయన జీవన విధాన్ని మార్చిన నేను ఈ బట్టలు మంచిగా ఉండాలి డాడీ మనిషి ఇలా ఉండాలి ఈ విధంగా ఉండాలి ఈ ఆఫీస్ ఇట్లు ఉండాలి ఇది ఇట్లు ఉండాలని చెప్తే నా జీ నేను అందరికీ జీవితాన్ని ప్రసాదించిన బిడ్డ నా జీవితాన్ని మార్చావు నువ్వు నిన్ను వైద్యునిగా చేస్తా తప్పకుండా మన దగ్గర గ్లకోమా నీటి కాసుల జబ్బుకు క్యాన్సర్కు హెచ్ఐవికి కిడ్నీ ప్రాబ్లమ్కు డయాబెటిక్ అన్ని రకాల ఉన్నాయి బిడ్డ తప్పకుండా నువ్వు దీ ఈ రంగంలో రాణిస్తావంటే నేనేదో సరదాగా ఎంజాయ్గా చేసే వ్యక్తిని హైదరాబాద్ నగరంలో బాబు ఇది ఒకటి అంటగట్టించిందన్న విదేశంతో నా భార్య అన్నమాటలు నా భార్య ఏంటంటే ఇరవై రెండు మంది నిప్రలాదిస్తులు కలిసిన నేను నా జీవితాన్ని మొత్తం దారమోసిన నీకు జీవితాన్ని ఇచ్చిన వ్యక్తి ఆయన ఆయన నోటి మాట కాదనుకుంటున్నావు ఇక్కడే ఉండని నాలుగున్నర సంవత్సరాలు నన్ను హుబ్లీలో వదిలిపెడితే ఆయన పెట్టిన తిండి తినుకుంటూ ఆయన ఎమ్మటి జర్నీ చేసి ఆయన మూలికలు ఎలా చేయాలి ఇరవై కేజీలు అల్లాన్ని దంచిపించేది మమ్మల్ని ఈ రకరకాలుగా ఆయన సేవ చేస్తూ అనుకోకుండా ఆయన మధ్యలో చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులను పట్టుకొని ఇప్పుడు ఒక వైద్యుడు ఏం చేస్తాడంటే ఏదైనా ఒక మందు ఆయన తెలిస్తే అది ఒక్కటి చేసుకుంటాడు నేనేం చేస్తా అంటే నేను వైద్యున్ని కాదు ఈ మొక్క నన్ను బతికిచ్చింది ఈ మొక్క కోసమే నేను నా జీవితం బతకాలన్న ఉద్దేశంతో భారతదేశంలో ఉన్న తమిళనాడు మహారాష్ట్ర కేరళ రాజస్థాన్ ఛత్తీస్గఢ్ బీహార్ ఒరిస్సా అన్ని స్టేట్లో ఉన్న మా గురువుగారి బంధువులందరి అడ్రస్లు తీసుకొని ఇద్దరు డ్రైవర్లు నేను భారతదేశాన్ని మొత్తం చుట్టుముట్టి వచ్చిన ఎవరి దగ్గర ఏ మూలికలు ఉంటాయని ఈరోజు చాలామంది అంటే అంత డెప్త్గా వెళ్ళి ఒక నోనె ఫ్రూట్ని ఈరోజు పదహారు ఎకరాల నుంచి ఇరవై ఐదు ఎకరాల దాకా మేము కల్టివేషన్ చేస్తున్నాం రెండు వందల ఇరవై ఐదు రకాల ప్రోటీన్స్ విటమిన్స్ ఉన్నది ఏకైక నోనీ ఫ్రూట్ జ్యూస్ మా గురువుగారు ఒక నాలుగు ఎకరాల్లో పండించేది ఎవరైనా వస్తే క్యాన్సర్ అంటే కిడ్నీ ప్రాబ్లం అంటే ఇచ్చేది ఇదే కిడ్నీ ప్రాబ్లం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ మధ్య చాలా చూస్తుంది ఏంటంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి అంటున్నారు హాస్పిటల్కి తిరగడము అన్నీ అవుతున్నాయి కరిగించడానికి ట్రయల్స్ వాటికి అంటే సర్జరీస్ అవి కూడా అవుతున్నాయి కిడ్నీలో స్టోన్స్కి కూడా నోని యూస్ చేస్తారా ప్రతి ఒక్క జబ్బుకు అసలు మామూలుగా ఏంటంటే అన్ని జబ్బులకు ఆ నూనె ఫ్రూట్ జ్యూస్ వాడవచ్చు బ్రాడర్ సోల్స్ కానీ కిడ్నీ సోల్స్ కానీ కిడ్నీ క్రియాటిన్ కానీ లేకపోతే క్యాన్సర్ కానీ షుగర్కి కానీ బీపీ ఐదు రోజుల్లో కంట్రోల్ అవుతుంది రకరకాల అమృతంతో కూడిన ఔషధము బిడ్డ దీన్ని ఇది మొత్తం నిండుగా నూనె ఉండాలిరా ఇప్పుడు ఈ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఈ ఈ మార్కెట్లో రిలీజ్ చేస్తారు ఇది ఇరవై రెండు రకాల ఇండిగ్రీడియంట్స్ ఉంటాయి ఇలా ఇది నోని ఫ్రూట్ చూస్ ఎట్తుంది మా గురువు గారు చెప్పేది ఇరవై రూపాయ ఇరవై రకాల కలగూర గంపరా అది ఓన్లీ ఇంప్యూని ఇమ్యూనిటీ పూస్తారు మనము తయారు చేసేది స్వచ్ఛమైన అంటే ఇంకొకటి ఏంటంటే నూనె ఫ్రూట్ని ఎంత తయారు చేయాలో తెలియదు జనాలకు ఈ ముక్కలు ముక్కలు కట్ చేసుకోండి అర లీటర్ నీళ్ళు పోయండి దాన్ని ఉడకబెట్టండి దాన్ని రకరకాలు వస్తుంది నాకు వస్తుంది నా ఇది వస్తుంది అని చెప్తారు దాన్ని ఏ విధంగా వాడాలో తెలియదు ఇంకొక విషయం ఏంటంటే నోని ఫ్రూట్ గినక చెట్టు మీద పండగానే అది దాన్ని దాన్ని కట్ చేశారనుకోండి మీరు రెండో రోజే ఖరాబ్ అయిపోతుంది మరి దీన్ని ఫర్మెంట్ చేస్తారు కదా గా మా దగ్గర ఏంటంటే ఈరోజు కట్ చేస్తాం ఈ రోజే ముక్కలు ముక్కలు కట్ చేసి ఫర్మెంటేషన్ పంపించారు ఫర్మెంటేషన్ ప్రాసెస్ ఏంటి సార్ ఫర్మెంటేషన్ ప్రాసెస్ అనేది సీక్రెట్ అది చెప్పొద్దు జనరల్గా ఏంటంటే దాన్ని చేసే అంటే దాన్ని ఉపయోగాల గురించి మనం డిస్కస్ చేసుకోవాలి కానీ అది ఒక సీక్రెట్ జనరల్గా ఏంటంటే మాకు ఒక ఆర్థిక వనరులు అనేది చేరిన తర్వాత ఈ భారతదేశంలో విత్ ఇన్ టూ ఇయర్స్లో నేను కంప్లీట్ ఉచిత వైద్యానికి వెళ్తున్నా ఆ స్థాయికి వచ్చే విధంగా ఆ ట్రస్టు ఏర్పాటు చేసి నా దగ్గర శివలింగ అనే ఒక అబ్బాయి ఉన్నాడు రాము అనే ఒక అకౌంట్స్ చూసే వ్యక్తి ఆ శివ అనే అబ్బాయి పూర్తిగా మెటీరియల్ తయారీ కొంతమంది లేడీస్ కూడా అంటే కోటేశ్వరి అనే ఒక అమ్మాయి జయమ్మ అనే ఒక అమ్మాయి వాళ్ళు ఏంటంటే వాళ్ళు మెడిసిన్ మొత్తం తయారు చేస్తారు ఈ గురుగారు ఇంత బిజీగా ఉంటారు దీని ఎట్లన్నా మనం కాపాడుకోవాలని ఒక సొసైటీ ఫామ్ చేసి వీళ్ళందరినీ దాంట్లో సభ్యులుగా చేసి దాన్ని ఏంటంటే రాబోయే కాలంలో వితిన్ టూ ఆర్ త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ కిందనే కంప్లీట్ ఉచిత వైద్యం ఎవరు వచ్చినా కూడా ఒక రూపాయి తీసుకు ఆ స్థాయికి అంటే ఆ ట్రస్ట్ని ఆ స్థాయికి తీసుకుపోతానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఏందంటే వైద్యం అనేది ఉచిత విద్య ఉచిత వైద్యం అందినప్పుడే భారతదేశం బాగుపడుతుందని మహానుభావులు అటల్ బిహార్ వాజ్పేయి గారు చెప్పేది ఎప్ప ఎవ్వరికైనా కూడా ఉచిత విద్య ఉచిత వైద్యం తప్ప ఏది ఉచిత వ్యొద్దు అని అనేది ఆ మహానుభావుడు చెప్పిన మాటలు నాకు గుర్తుంది నేను అదే అడుగు జాడల్లో నేను ఒక ఒక స్కూల్ని కూడా పెడుతున్నాను దానికి స్థల సేకరణ కూడా జరిగింది ఎందుకంటే ఈరోజు స్కూల్స్ పెట్టి ఏందంటే స్కూల్ నడిపేదంతా కమర్షియల్ ఆవు పాలతో ఆవు నెయ్యితో పిల్లల్ని పెంచితే తాటి బిల్లంతో గినక పిల్లల్ని పెంచితే మల్లా యోధులుగా తయారవుతారు ఒక వంద మంది స్టూడెంట్లని విద్య చెప్పుకుంటూ పెంచాలన్న కోరిక దాని కూడా అన్ని రకాలుగా దాన్ని సేకరించుకుంటున్నాం కిడ్నీ డయాలిసిస్ అనేది జబ్బు కాదు మానసిక పరివర్తన మీద ఉంటుంది ఏ వైద్యం దగ్గరికి పోయినా ఫస్ట్ వైద్యాన్ని నమ్మండి మీకు నూటికి నూరు శాతం ఎందుకంటే కొంతమంది థింకింగ్ చేస్తే ఇప్పుడు మా దగ్గరకు వచ్చినంతసేపు వాడు మేము చెప్పినట్టు వింటాడు కిడ్నీ ప్రాబ్లంతో వచ్చినవాడు వాడు ఇంటికి పోయిన తర్వాత వాడిని యథా రాజా ప్రజ ఇంకొకటి ఏంటంటే అమ్మా నేను చాలా మంది చూస్తున్నా ఆర్థికంగా ఉన్నవానికి జబ్బులు రావు ఆర్థికంగా లేనివానికి వస్తాయి ఇదో ఇదొక ప్రాబ్లం కాబట్టి కిడ్నీ డయాలసిస్కు అద్భుతమైన వైద్యం ఉంది కానీ ఒక సంవత్సరము ఒక రెండు సంవత్సరాలు టైం ఇవ్వాలి చాలామంది ఏం చేస్తారంటే పదిహేను రోజులు ఉచితంగా మందులు వాడండి మీ క్రియాటింగ్ తగ్గుతుంది అంటారు లేకపోతే ఇంకోటి అంటారు ఇం ఇంకో రకంగా అంటారు నేను దాన్ని యాక్సెప్ట్ చేయాలి నేను ఇద్దరికి కిడ్నీ ప్రాబ్లమ్ వచ్చిన వ్యక్తిని కానీ ఒక ఒక ప్రాంతంలో వైద్యం చేస్తారు సంవత్సరం రెండు సంవత్సరాలు ట్రీట్మెంట్ చేస్తారు అతను టూ ఇయర్స్ తర్వాత అతను చనిపోతాడు ఒక్కటే మండలంలో ముగ్గురు చనిపోయారు ఆ విధంగా గురుద్వారా ఆయన దగ్గరికి పోయినాక నాకు మంచిగా ఉంది క్రియాటికం కొంచెం తగ్గింది తగ్గింది తగ్గిందని ఒక వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్ వాడారు ఆ తర్వాత ఆ వ్యక్తి చనిపోయాడు అంటే ఈరోజు ఆయుర్వేదంలో కూడా కల్తీరాయిల్లా బాగోతం నడుస్తుంది స్టెరాయిడ్స్ ఇచ్చి కూడా వైద్యం చేస్తున్నారు కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి ఏంటంటే ఒక వైద్యుని నమ్మాలి నమ్మితేనే ఆయుర్వేద డాక్టర్ దగ్గరికి పోవాలి ఇప్పుడు మా దగ్గర చాలామంది వస్తారు దాన మన బీడీఎల్ ఎంప్లాయ్ నాకు మిత్రుడు మంచి మిత్రుడు అంటే వైద్యం తర్వాత మంచి మిత్రుడు అయిడు ఇదే ప్రముఖ హాస్పిటల్లో కిడ్నీ మార్పిడి చేయాలంటే నా దగ్గరకు వచ్చిండు హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అయ్యింది అంటే జనరల్గా ఏంటంటే అట్లా ఎంతోమంది పేర్లు చెప్పుకోవచ్చు ఈ మధ్య కాలంలో ఒక పన్నెండు సంవత్సరాలు బాగా వచ్చిండు ఒక పదిహేను రోజుల్లో వాళ్ళ తల్లిదండ్రులు అప్పుడే వచ్చిర్రు అంటే మధ్యలో వస్తే ఎవరికైనా అరే ఏం జరిగిందో అని అనుకుంటాం మా బాబు మొత్తం ఎంత నీటుగా అయింది సార్ అసలు వాపులన్నీ పోయినాయి సార్ అదే నోని పర్మంటేషన్ చూసి మహాత్యం ఇప్పుడు నోని గురించి దీన్ని భారతదేశం మొత్తము నేను మిరియాలగూడ నన్ను కన్నా గడ్డ ప్రతి ఒక్కరిని భారతదేశం మొత్తాన్ని అక్కడికి రప్పిస్తానికి నేను అక్కడ కూడా చిన్న ఒక వెయ్యి గజాల్లో ఒక చిన్న యూనిట్ బిడ్డ లాగా ఎవరైనా క్యాన్సర్తో బాధపడుతుంటే వచ్చి ఉంటే కొన్ని కొన్ని పసర్ల వైద్యం చేస్తాం పక్షపాతం వచ్చేటోళ్ళకు వాళ్ళకు మసాజ్ చేస్తాం పిల్లలు నా దగ్గర కాబట్టి ఏంటంటే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నా అందరూ సహకరిస్తున్నారు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు